కులాన్స్ మేము కులాంతి మేము ఇవ్వలేదు సర్టిఫికెట్ వీళ్ళు కళా వాళ్ళు వీళ్ళు కళాయి వాళ్ళు వాళ్ళ కళాయి گڑی کلاں کے ہن کر والی گڑی کلاں کے ہن کر والی گڑی کلاں کے ہن کر والی ఇంకా నమస్కారము ఈరోజు కుప్పం మండలంలో ఈడి కులస్తులకి వచ్చినటువంటి మద్యం షాపులు కేటాయించినారు షాప్ని దానికోసం అప్లికేషన్లు ఈడి కులస్తులే వేయాలి కానీ ఆ వేరే కులస్తులు కూడా ఈడీ సర్టిఫికేట్ అని తీసుకువచ్చి వేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు దాన్ని మేము అడ్డుకుంటున్నాము ఎట్టి పరిస్థితుల్లోనూ వేరా కులస్తులకి సర్టిఫికేట్ ఇస్తేను మేము అడ్డుకుంటాము దయచేసి వేరా సర్టిఫికేట్ వేరా కులస్తులకి సర్టిఫికేట్ ఇవ్వకూడదని తెలియజేసుకుంటున్నాం ఎంఆర్ఓ గారికి మరొకసారి చెప్తా ఉన్నాం మాకు ఇది అన్యాయం జరుగుతూ ఉంది ప్రభుత్వం వారు ఈనాటికి ఈడి కులస్తుల్ని గుర్తించి షాప్ కేటాయించినందుకు ఈ నియోజకవర్గంలో ఆ షాపును కూడా వేరే కులస్తులు తన్నుకోకపోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ఇది చాలా దారుణం అన్యాయం దీన్ని ఖండిస్తున్నాం మా ఈడి కులం తరఫున ఖండిస్తున్నాము దయచేసి మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాము ఉంది ఈరోజు కార్తీక్ అనే వ్యక్తి ఆయన కళాల్ వ్యక్తి ఆయన ఇంకొక వేరా కులస్తున్న తోడుకు వచ్చి అప్లికేషన్ వేయడానికి వచ్చినందుకు మేము అడ్డుకున్నాము మీకు మీకు ఎవరు సర్టిఫికేట్ ఇచ్చినారు అంటే ఇచ్చిన వాళ్ళు ఇచ్చినారు అని రాంగ్ సమాధానం చెప్తున్నారు మా కులస్తులు మా కుల సంఘం అధ్యక్షులు ఎవరికి వేరే కులస్తులకి సర్టిఫికేటు ఇచ్చిన దాఖలాలు లేదు కాబట్టి దయచేసి దీన్ని గమనించాలని ఎంఆర్ఓ గారికి జిల్లా కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది పట్టుకోణంగా ఆయన వచ్చినటువంటి కార్తీకు బండోత్సవాన్ని పారిపోయినాడు దయచేసి ఇటువంటి అన్యాయం జరుగుతూ ఉంటే ప్రభుత్వం వారు దీనిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని మరొకసారి మనవి చేస్తున్నాము థ్యాంక్ యూ కార్తీక్ అనే వ్యక్తి దొంగ సర్టిఫికేట్ తీసుకువచ్చి ఈడి కులం సర్టిఫికేట్ అనేసి మద్యం షాప్కి అప్లై చేయడానికి వచ్చినందుకు మేము అట్టుకున్నాము ఆయన వచ్చిన వెంటనే పారిపోయినాడు కాబట్టి ఈ విధంగానే ఇంకా ఇద్దరు ముగ్గురు దొంగ సర్టిఫికేట్లు తెచ్చి ఈడి కులం అని వేసినారు దానిపైన ప్రభుత్వం వారు కానీ కలెక్టర్ గారిని స్పందించి ఎన్క్వైరీ చేసి మాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాము ప్లీజ్ దయచేసి మా కులాన్ని కాపాడండి మా కులాన్ని దోచుకుంటా ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదని మరొకసారి మనవి చేసుకుంటున్నాము థ్యాంక్ యూసారి మనవి ఇది చిత్తూరు జిల్లాలో ఈడు కులశలకు బట్టి షాపులు కేటాయించినారు గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దానిలో భాగంగానే గుడపల్లి మండలానికి ఒక షాప్ కేటాయించినారు దానికి నాలుగు మండలాల్లో ఎవరైనా వేసుకోవచ్చు డిస్టిక్ లెవెల్లో కూడా కులస్తులు దానికి సంబంధించిన ఈడి కులస్తులు వేసుకోవచ్చు కానీ శాంతిపురం మండలంలో ఎంఆర్ఓ గారు రాంగ్ స్టెప్గా వేరే కులస్తులకి సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది దాన్ని అడిగినామంటే మిమ్మల్ని అడిగి మేము ఇవ్వాల్సిన పర్లేదు మీరేమన్నా ఎజిటెట్ ఆఫీసరా అంటున్నారు ఇది పద్ధతి కాదు మేము ఒక సంఘం పెట్టుకొని మా కులానికి న్యాయం జరగాలంటే ఆయన ఈ విధంగా మాట్లాడడం సభం కాదని తెలియజేస్తున్నాము చంద్రబాబు నాయుడు గారు కూడా దీన్ని గమనించి దీనికి సంబంధించిన అధికారులపైన చర్యలు తీసుకోవాలని మరొకసారి మనవి చేసుకుంటున్నాము జై చంద్రబాబు నాయుడు గారు జై